ఆ ఇన్నారోళ్ళకి వార్త, కొత్త రేషన్ కార్డుల కోసం కండ్లు కాయలు కాసేటట్టు ఎదురు చూస్తున్నోళ్ళు, ఉన్న రేషన్ కార్డుల పిల్లల పేర్లు ఎక్కియాలే అనుకున్న వాళ్ళందరూ తిప్పలు తీరినట్టే. ఇక ఇప్పటిదాకా ఎంతమంది దరఖాస్తు పెట్టుకున్నారో వాళ్ళందరికీ ఎంబటే కారెట్లు ఇచ్చేయిర్రి అని అధికారులకు హుకుం జారీ చేసిండట సీఎం రేవంత్ సారు. పారి గా ముచ్చట ఇంకా జరంత క్లారిటీగా తెలుసుకొని వద్దాం.
తెలంగాణలో రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళ కష్టాలు తీరినట్టే ఇక. దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళందరికీ దబ్బున్నే కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయాలని అధికారులకు ఆర్డర్ వేసిండు నిన్న సీఎం రేవంత్ సారు. మంత్రి ఉత్తమ్ కుమార్ సారు అధికారులందరితోటి రివ్యూ మీటింగ్ పెట్టి మనం ఎన్ని మాటల దరఖాస్తు పెట్టుకునే ఛాన్స్ ఇచ్చినా ఇంకా ఈ మీ సేవా సెంటర్ల కాడ గంతగంత మంది ఎందుకుంటున్నారు అని అడిగిండట సారు. అయితే చేసిన వాళ్ళే మళ్ళా మళ్ళా చేసుకుంటున్నారు సార్, అందుకే అంతమంది అవుపడుతున్నారని అధికారులు చెప్పిరట. కరెక్టే మరి, ప్రజాపాలన ఫారాలలో దరఖాస్తు పెట్టుకున్నారు, మళ్ళా కులగణన అప్పుడు చేసిర్రు, మళ్ళా ఎందుకన్నా మంచిదని గ్రామ సభలలో మళ్ళీ మలక చేసే ఇవన్నీ లెక్క కాదట, మీ సేవల్ని చేసుకోవాలంట అనగానే మళ్ళా మీ సేవ సెంటర్లలో లైన్ కడుతున్నారు. అంటే ఒక్కొక్కరు నాలుగైదు మాటల దరఖాస్తులు పెట్టుకున్నట్టేనా. ఇక కాంగ్రెస్ సర్కారు రాకముందు దరఖాస్తులు పెట్టుకుంటూ వచ్చిన వాళ్ళది ఇంకో లెక్క, వాళ్ళైతే ఇప్పటికే ఆరేడు మాటల అప్లికేషన్లు పెట్టుకుని ఉంటారు. ఇక ఇవి కాదు, ఇంకా మొన్న నడమ కొత్త రేషన్ కార్డులు మంజూరైన వాళ్ళ లిస్టుల కుటుంబ సభ్యుల పేర్లు మిస్ అవుతున్నాయి. ఇంట్లో ఐదుగురు ఉన్నారని దరఖాస్తు పెడితే నలుగురు పేర్లే వచ్చినాయట. ఇక ముగ్గురున్న వాళ్ళ ఇంట్లో ఇద్దరియే, నలుగురుంటే ముగ్గురి, ఒక్కోళ్ళ ఇంట్లోనైతే ఒక్కరి పేరే వచ్చిందట. ఇక ఇట్లా ఇంకా చాలా చిత్రాలే చేసిర్రు కార్డులు మంజూరు చేసిన అధికారులు. మరి ప్రజాపాలన దరఖాస్తుల క్లియర్గా పేర్లు రాసిచ్చే, వాటికి ఆధార్ కార్డుల నెంబర్లు, పాత రేషన్ కార్డుల జిరాక్సులు అన్ని పెట్టిరి. అయినా పెట్టిన పేర్లన్నీ ఎందుకు రాలేదు అన్నదే జనాల అనుమానం. కావాలని కట్ చేస్తున్నారని కొందరు అంటున్నారు. ఎటొచ్చి అటు సీఎం సారు చెప్పిన దాన్ని బట్టి చూసినా మీ సేవా సెంటర్లకు గిరాకీ పెరుగుతుందనేది క్లియరు. అగో అందుకే పెట్టినోళ్ళు మళ్ళా మళ్ళా దరఖాస్తులు పెట్టవద్దని అర్థమయ్యేటట్టు చెప్పమని ఆర్డర్ వేసిండు. ఇక కొత్త కారెట్లు కర్ణాటక స్మార్ట్ కారెట్ల లెక్క ఉండాలనా, మహారాష్ట్ర కారెట్ల మోడల్లా ఉండాలనా అనేది ఓ నాలుగైదు తీర్ల కారెట్ల శాంపిల్ చూసిండట సారు. ఏ మోడల్ కారెట్ ఫైనల్గా ఫైసలా అయిందో గానీ కుదిరినంత తొందరలోనే, అంటే ఓ వారం పది రోజుల్లోనే కారెట్లు వంచే ఛాన్స్ ఉందంటున్నారు అధికారులు. అట్లా చేస్తే వచ్చిన వాళ్ళు మళ్ళీ దరఖాస్తులు పెట్టుకోరు కదా. అందుకే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమలు లేని అన్ని జిల్లాలల్లా ఆ పని మొదలు పెట్టురని హుకుం జారీ చేసినట సీఎం రేవంత్ సారు. ఇంకేందిగా, ఏండ్లకేండ్ల ఎదురు చూపులకు శుభం కారెట్ పడ్డట్టే కొత్త రేషన్ కారెట్లతోటి.
ఫిబ్రవరి పదిహేడవ తారీఖు అంటే గులాబీ దండుకు పెద్ద పండుగ రోజు. ఎందుకంటే తొట్ట తొలసూరు తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ సార్ పుట్టినరోజు కాబట్టి. కారు పార్టీ వాళ్ళకైతే అన్ని పండుగలు ఒక్కనాడే వచ్చినంత సంబరం ఉంటుంది. చూడుర్రి, రాష్ట్రమంతటా కేసీఆర్ సార్ పుట్టినరోజు సంబరాలు చేసి ఆయన మీద ఉన్న పాయిరాన్ని ఎట్లా సాటుకున్నారో.
కేసీఆర్ సార్ పుట్టినరోజును పెద్ద పండుగలే చేసిరు గులాబీ పార్టీ వాళ్ళు. పొద్దు పొద్దుగాలనే సార్కు శుభాకాంక్షలు చెప్పుతందుకు ఎక్కడెక్కడోళ్ళంతా ఎర్రవెల్లి ఫామ్ హౌస్కు లైన్లు కట్టిర్రు ఇట్లా. ఇక ఫామ్ హౌస్లున్న సార్కు శాల్వాలు కప్పి షేక్ హ్యాండ్లు ఇచ్చి సార్ తోటి ఫోటోలు దిగి పుట్టినరోజు శుభాకాంక్షలు సార్ అని చెప్పి మస్తుగా మురిసిర్రు ఒక్కొక్కరు. ఇక దూరం నుంచి వచ్చిన ప్రతి కార్యకర్తను కలిసినాక సార్ మార్వేలి ఫంక్షన్ ఉంటే అటు పోయిండు. ఆడ పెళ్లి పిల్ల పిల్లగానికి దీవెనార్తి పెట్టిండు. ఇక అయ్యగారుండి మీది కూడా పుట్టినరోజు కదా సార్, మీరు కూడా దండలు మార్చుకోరు అంటే శోభ మేడం సారు ఇద్దరు మంచిగా దండలు మార్చుకున్నారు ఇట్లా. ఇక రాష్ట్రం అంతటా ఎక్కడోళ్ళక్కడ సార్కు పుట్టినరోజు శుభాకాంక్షలను తీరొక్క తీర్లా చెప్పబట్టిరు. ఖమ్మం రూరల్ మండలం కన్నాతాండా కాడ మిర్చికల్లం కానే కేక్ కోసిర్రు ఇట్లా. మిరపకాయలతోటి హ్యాపీ బర్త్డే కేసీఆర్ అనుకుంటా సార్కు శుభాకాంక్షలు చెప్పిర్రు. కేసీఆర్ సార్ ఉన్నప్పుడు మద్దతు ధర ఉన్నది, ఇప్పుడు మిర్చి ధర పిడాత పడిపోయింది. మా ఆవేదన కేసీఆర్ సార్ దృష్టికి తీసుకపోదామని ఇట్లా మిరపకల్లంలో సార్కు బర్త్డే చేసినాం అంటున్నారు రైతులు. ఇక హైదరాబాద్లో సంబరం అంతా మల్లన్నతానే కనిపించింది. మేడ్చల్ నియోజకవర్గంలో ఎంపీ సంతోష్ అన్నను పిలిపించుకొని సార్కు బర్త్డే చేసిండు మల్లన్న. పెద్ద కేక్ కోసి ఒగ్గోళ్ళను పిలిపించిండు. ఇక ఒగ్గోళ్ళు పాట పాడుతుంటే మల్లన్న కాలు నిలుస్తాది. ఇక ఒగ్గుడోలు మెడకు తలిగించుకొని కట్టెలు ఇరగదాకా దంచిండు ఇట్లా. మెడలు నొచ్చినట్టున్నాయి చాలనిగా మల్లన్న వాళ్ళ డోలు వాళ్ళకి ఇచ్చేసిండు. ఇక అటెంక పిల్లగాళ్ళకు భోజనాలు పెట్టించి వాళ్ళతోటే కలిసి తిన్నారు అందరూ. ఈడ హైదరాబాద్లో హరీష్ సారు, కేటీఆర్ సార్లు కూడా కార్యకర్తల నడుమ పెద్ద కేక్ కోసి సార్కు బర్త్డే సెలబ్రేషన్స్ చేసిర్రు. కేసీఆర్ సారు నా ఒక్కనికే కాదు తెలంగాణ అంతటికి హీరో, సార్ను మళ్ళా సీఎంను చేయాలని కేటీఆర్ సారు హరీష్ సార్లు ఇద్దరు పిలుపునిచ్చిర్రు.
నా మా నాన్న నా ఒక్కడికే హీరో కాదు, మా నాన్న మొత్తం తెలంగాణ జాతికి హీరో, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు హీరో.
ఎక్కడ బాధపడ్డా, కుంగిపోయినా, వెనుకడుగు వేసిన, పదవులకు ఆశపడినా ఇవాళ మనం తెలంగాణలో ఉండేవాళ్ళం కాదు. ఇవాళ తెలంగాణ వచ్చిందంటే అది కేసీఆర్ గారి మొండి పట్టుదల, ధైర్యం, ఆయన పోరాటం వల్ల ఇవాళ తెలంగాణ వచ్చింది.
ఇక అటు యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం చిన్నకందుకూరు కాడ కేసీఆర్ సార్కు వినయ్ అనే పిల్లగాడి ఇట్లా డ్రోన్కు ఫ్లెక్సీ కట్టి దాన్ని ఎగిరేసి శుభాకాంక్షలు చెప్పిండు. ఇక అదే యాదగిరిగుట్ట కాడ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సార్ కూడా కేక్ కోసి సార్కు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పిండు.
ఈరోజు కేసీఆర్ గారికి ఆయుర ఆరోగ్యాలు లభించాలని, మా అందరి ఆయుష్ కూడా తీసుకొని తప్పకుండా కేసీఆర్ వంద సంవత్సరాలు జీవించి ఉండాలని, తప్పకుండా తెలంగాణను కాపాడేదానికి మళ్ళీ ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ వారి కొరకు ఈరోజు పూజలు నిర్వహించడం జరిగింది.
ఇక అటు మాజీ మంత్రి దయాకర్ సార్ కూడా పాలకుర్తికి వెళ్ళి గుడికి పోయి కేక్ కటింగ్ చేసి సార్కు పుట్టినరోజు చేసిండు.
బీఆర్ఎస్వి రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు సీనన్నేమో ఓయుకు పోయి ఆడ కేసీఆర్ సార్కు బర్త్డే చేసిండు. ఈ తీర్ల సార్ బర్త్డే సంబరాలు మొగుల్ని దాకేతట్టు చేసి సార్ మీద పాయిరాన్ని చాటుకున్నారు గులాబీ కార్యకర్తలు.
పబ్లిక్లా జోరు నింపాలంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు ట్రంప్ సారే సాటి. మనకు మాజీ మంత్రి మల్లారెడ్డి సార్ ఉన్నట్టు అమెరికోళ్లకు ట్రంప్ ఉన్నాడు. సేమ్ మన మల్లన్న సార్ చెప్పినట్టే కష్టపడ్డా, పాలమ్మినా, పూలమ్మినా, సక్సెస్ అయినా అని అమెరికా వాళ్ళకు కూడా ట్రంప్ కాక గట్టినే చెప్తుండు. చెప్పుడు కాదు, డెబ్బై ఎనిమిదేళ్ల వయసులో పడుసోలతోటి పోటీ పడి బీస్ట్ కార్ తోటి రేసింగ్ కూడా చేస్తుండు. హాలీవుడ్ యాక్షన్ సినిమాలల్లో హీరో లెక్కనే మనవరాల్ని కారెక్కించుకొని వాళ్ళ తాత తాకతేందో చూపించబట్టిండు.
తాత తాత వచ్చాడే మళ్ళా దుమ్ము లేపాడే అని పాట పాడుకుంటారు కదా అమెరికన్లు. ఇప్పుడు అమెరికా అధ్యక్షుని కారు అంటే ఎట్లుంటుందో తెలుసు కదా, భూమి మీద దానంత బందోబస్తు కారు ఇంకోటి లేదు ఉండదు. దాన్ని బాంబులతోటి లేపేయలేరు, తుపాకులతోటి కాల్చలేరు, పంచర్ చేసి నడవకుండా చేయలేరు. కార్లకెళ్ళి అణుబాంబులను కూడా కంట్రోల్ చేయొచ్చు, గంత పవర్ఫుల్ కారు. దాని ఒట్టుడు ఒక నయతరం కాదు. అమెరికాకు ఎవరు ప్రెసిడెంట్ అయినా ఈ కార్లనే తిప్పుతారు. ఏ దేశం పోయినా దాన్ని విమానంలో ఎక్కించుకొని ఆ దేశం తీసుకుపోతారు. అవి అసొంటి కారు వేసుకొని రేసింగ్కు పోయిండు ట్రంప్ తాత. పనివాడ విమానంలో బీస్ట్ కారును ఫ్లోరిడా తీసుకొచ్చి రేస్ ట్రాకులో దింపిండు. The Daytona five hundred అనే పేరు మీద కార్ల రేసింగ్ పోటీలు సురు చేసే కార్యానికి పోయిండు తాత. ఇక కార్ల మనవరాల్ని ఎక్కించుకొని బీస్ట్ కార్ల రేసింగ్ ట్రాక్ మీద ఎట్లా రప్పున దూసుకపోయిండో చూడు రే. ప్రెసిడెంట్ ట్రంప్ తాత డెబ్బై ఎనిమిదేళ్ల వయసులో బీస్ట్ కార్ తోటి గోస్ట్ లెక్కనే ఫాస్ట్గా కార్లో పోతుంటే చూసిన ఆడియన్స్ అంతా ఫీస్ట్ లెక్కనే ఫీల్ అయిపోయి మోస్ట్ ఎగ్జైటింగ్ అయిపోయి మావోడు బెస్ట్ ప్రెసిడెంట్ ఉన్నాడని కేకలు పెట్టిర్రు ఇట్లా. ఇక ట్రంప్ కాక కిందనేమో బీస్ట్ కార్ తోటి రేస్ ట్రాక్ మీద దూసుకపోతుంటే ఎయిర్ ఫోర్స్ వన్ విమానమేమో మొగుల మీద చక్కర్లు కొట్టింది ఇట్లా. ఈ తీర్ల ట్రంప్ కాక చర్యలు ఊహాతీతమని మళ్ళోసారి అనిపించిండు.
బర్డ్ ఫ్లూ చేయబట్టి చికెన్ సేల్స్ డమాల్న పడిపోయినాయి కదా. చికెన్ తినకుండా ఉండమంటే ఉంటారు కానీ మొత్తానికి మొత్తమే నీసు కౌసు ముట్టకుండా ఉండు మానవులతోటి అయ్యే పనేనా? ఇక చూసుకో, మేకల రేట్లు మొగిలికెక్కినాయి, గొర్రెల రేట్లు అందకుండా గుట్టలెక్కుతున్నాయి. అమ్ముకొని సొమ్ము చేసుకునేటందుకు ఇదే మంచి మోక అని ఎన్నలేనన్ని జీవాలను అంగట్లకు తెస్తున్నారట పెంచేటోళ్ళు.
మామూలుగా కోడి కూర రేట్లు పెరిగితే కోడి కొండెక్కింది అని అంటుంటాం కదా, ఇక ఇప్పుడు మేకలు మేఘాలెక్కినాయనో మొగులెక్కినాయనో అనాలి కావచ్చు. అవు మళ్ళా పదివేలుండే ఏటకు పదిహేను, పదిహేను వేలు ఉండేదానికి ఇరవై వేలు చెప్తున్నారట అమ్మేటోళ్ళు. అరే గంత చెప్తావేందన్నా, ఏమన్నా తక్కువైతేమో చూడు రాదనంటే జరుగు జరుగు వేరేటోళ్ళు వస్తారు జరుగు, మస్తు ఉన్నారు కొనేటోళ్ళు అని డిమాండ్ చేసుకుంటే ఇలా కొడుతున్నారట.
ఈరోజు సంతలో మేక ఎనిమిది వేలు చేసి మేక పదమూడు వేలు, పదివేలు చేసింది పదిహేను వేలు. మేక కొందామన్నా మేక కొనడానికి కూడా లేదు.
కోళ్ళు బాగోవడం వల్ల మేకల రేటు కూడా పెరిగిపోయింది. సంతలో కూడా కొనలేకపో పన్నెండు వందలు అడిగినా ఇస్తలేదు.
తూర్పుగోదావరి జిల్లా గోకవరం సంతల గిట్ట నడుస్తున్నాయి జీవాల బేరాలు. అసలే పెళ్లిళ్ల సీజనాయ్, అందులో ఇంకా బర్డ్ ఫ్లూ దెబ్బ గట్టిగా పడ్డ తూర్పుగోదావరి జిల్లానాయ్. మీదికెళ్ళి ఈ జీవాలన్నీ జంగల పెరిగినాయాయ్. ఇక ఎట్లుంటది, మేకల రేట్లు మబ్బులనే కూసుంటున్నాయి దెబ్బకు. ఈడొకతానే కాదు, రెండు తెలుగు రాష్ట్రాలలో గిటనే ఉందట మటన్కు డిమాండు. బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ లేని జాగల్లో కూడా చికెను కోడిగుడ్లు తింటందుకు వెనక ముందు అవుతురు జనాలు. ఇక ఈ మంచి తరుణం మించిన దొరకదని అడ్డగోలుగా రేట్లు పెంచి అమ్ముతున్నారట. పోనీ తినకుండా ఊకుందామా దీన్ని పాడైపోను కొన్ని రోజులు అని అనుకుంటే కరువున్నప్పుడే ఎక్కువ విక్తుందా నాలుకే, ఎక్కువ తినబుద్ధి అవుతుంటుందా. ఈ లెక్కకు చూస్తే వచ్చే ఐతారం నాటికి మటన్ రేట్లు మబ్బుల్లా చేపల రేట్లు సుక్కల్లా కూసినట్టే ఉన్నాయి అనుకుంటున్నారట జనాలు.
నిమ్మకాయ రేటు ఎంత ఉంటుందో అల్లా? మా అంటే ఒక్క నిమ్మకాయకి ఐదారు రూపాయలు ఉంటుంది. జర ఎక్కువలో ఎక్కువ అంటే ధర పెరిగినప్పుడు పది రూపాయల కోటి అమ్ముతారు. జర బేరమాడితే ఇరవైకి నాలుగు లేదంటే ఐదు కూడా ఇస్తుంటారు ఆడాడ. కానీ ఒక ఆడ ఒక్క నిమ్మకాయ ఐదు లక్షల ధర వలికింది. ఐదు లక్షలకు నిమ్మకాయ కొనే అంత నిర్మల మనస్కుడు ఎవలబ్బా అనే అనుమానం వస్తుందిలే. చలో తమిళనాడు.
వారేవా భక్తికి బార్డర్లు లేవనిపిస్తున్నారు కదా భక్తులు. తమిళనాడులో ఉన్న పళని కాడ దేవుని కాడ పెట్టిన నిమ్మకాయను వేలమేస్తే ఐదు లక్షల తొమ్మిది వేలు పెట్టుకున్నాడు ఒక భక్తుడు. అంటే అదేమన్నా బంగారు నిమ్మకాయ అనుకునేరు, కాదు, దేవుని కాళ్ళ కాడ పెట్టి పూజలు చేసిన నిమ్మకాయ అట. మన తాన గణపతి నవరాత్రులప్పుడు లడ్డూలు గణపతి పూజలు పెట్టిన వస్తువులు అర్రాసు వాడితే లక్షలు పెట్టి కొంటున్నారు కదా, గట్లనే ఈడ కూడా అర్రాసు వాడితే నిమ్మకాయను ఐదు లక్షలు పెట్టి కొన్నాడా భక్తుడు. తమిళనాడులున్న పళని కాడ వల్లనాటు చెట్టియార్ వంశస్థులు మూడు రోజులు తైపూస ఉత్సవాలని చేస్తుంటారట. ఇక ఈ మూడు రోజులు పెద్ద ఎత్తునే జాతర చేస్తారు. ఈ మూడొద్దులు దేవుని దగ్గర నిమ్మకాయలు పెట్టి పూజలు చేస్తారట. అట్లా ఒక్కొక్క నిమ్మకాయలను వేలమేస్తే పదహారు వేల నుంచి నలభై వేల దాకా రేట్లు వలికినాయి. ఇక ఆఖరినాడు తైపూసం రోజున మురుగన్ స్వామికి అభిషేకం చేసిన టైంలో కాళ్ళ దగ్గర పెట్టిన నిమ్మకాయను అర్రాసు వాడితే దానికి ఐదు లక్షల తొమ్మిది వేలు వలికింది. ఈ నిమ్మకాయ మన తానుంటే అంత మంచి అవుతుందని వాళ్లకు నమ్మకం అట. అన్నట్టు ఈ నిమ్మకాయల కోసం ఎవరు పడితే వాళ్ళు అర్రాసు వాడతామంటే నడవదట. ఒక వల్లనాట్లు శెట్టియారు వంశపోలే పాట వాడాలన్నట, బయటోళ్ళను వాడనియరట. కానీ నిమ్మకాయను ఐదు లక్షలు పెట్టి కొనుడంటే అబ్బో భక్తి బాగానే ఉన్నది కదా అన్నకు.
మన దేశంలో ఆటోలకు ఫోర్ ఇన్ ఆల్ అని రాసి ఉంటుంది. అంటే ఆటోల నలుగురికి మించి ఎక్కద్దని రూల్స్ చెప్తుంటాయి. కానీ అట్లా రూల్స్ ప్రకారం నడిపిస్తే మా ఆటోలకు కిస్తీలు కూడా వెళ్ళవు అని ఆటో వాలాలు వెనకాల ఆరుగురిని ముంగట నలుగురిని ఎక్కించి ట్రిప్పులు కొడుతుంటారు. అది అందరికీ ఎరుకున్న ముచ్చటనే. కానీ ఏనన్నా ట్రాఫిక్ వాళ్ళు ఆపుతున్నారంటే ముంగటోళ్ళని దిగి పోలీసు వాళ్ళని దాటేదాకా నడుచుకుంటారు రమ్మంటారు. మనకు తెలిసి ఆటోల మహా అంటే ఎనిమిది లేదా పది మందిని ఎక్కిస్తారు అంతే కదా. కానీ ఒక ఆడ ఓ ఆటో డ్రైవర్ ఎంత మందిని ఎక్కించిండు చూస్తే అరే గట్లెట్లా కుక్కినామన్న ఆటోలా అనుడు పక్క.
మన దేశంలో ఆటోలన్నా ఆర్టీసీ బస్సులన్నా పుష్పక విమానాలని తెలుసు కదా. అంటే ఎంతమంది ఎక్కినా పుష్పక విమానం లెక్కనే ఇంకొకరికి జాగుంటుంది. అయితే ఉత్తరప్రదేశ్లో ఉన్న ఝాన్సీలా గీ ఆటో డ్రైవరు అందరు ఎక్కించినట్టే ఎనిమిది మంది కాదు పది మంది కాదు ఏకంగా పంతొమ్మిది మందిని ఉక్కిండు ఆటోలా. ఇంకోళ్ళు తక్కువ అయ్యారు కానీ ఎవరైనా తొవ్వలు ఆపితే వాళ్ళని కూడా ఎక్కించేటోడు కావచ్చు. అయితే ఈ పంతొమ్మిది మందిని కిటకిట మెలుక్కొని పోతుంటే నడిమిట్ల పోలీసు వాళ్ళు అడ్డేసి దొరకబట్టిర్రు. ఆటోలో ఇంతమందిని ఎట్లా గుక్కినవయ్యా అని షాక్ అయ్యారు. తర్వాత షేక్ అయ్యారు. ఏది ఒక్కసారి బయటకు దిగుర్రని ఆటోలో ఉన్నోళ్ళందరినీ ఇట్లా లెక్క పెట్టబట్టిర్రు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. సెంటర్లో పది మంది. ఇక వెనకాల చూద్దాం పారి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. వెనక పొంటే ఐదుగురిని కూర్చోబెట్టిండు. ఇక ముంగటి సీట్ల డ్రైవర్తో సహా నలుగురు, మొత్తం పంతొమ్మిది మందిని కుక్కిండు ఇట్లా. ఒరే నాయన, నలుగురు పట్టే ఆటోను మినీ బస్సును చేసి మనుషులను మినియేచర్స్ లెక్క తీసుకుపోతున్నావు కదరా అయ్యా అని, అది ఆటో అనుకున్నావా బస్సు అనుకున్నావా అని గుస్సా అయిపోయి డ్రైవర్ మీద కేసు రాసిర్రు. ఆటోను సీజ్ చేసిర్రు. అంతమంది ఒక్క ఆటోలోనే పోయేతందుకు మీకెట్లా బుద్ధి లేదువా, ఏమన్నా అయితే ఎట్లుంటుంది, ఒకరికన్నా సోయి ఉన్నదా అని ప్యాసింజర్లకు కూడా గట్టిగానే సొట్లు పెట్టిర్రు. అన్నట్టు ఈయన దొరికిండు కానీ దొరకకుండా తిరిగేటోళ్ళు మస్తు మంది ఉన్నారు ఇట్లా కదా.
ఈ ట్రాఫిక్ సల్లగుండా పట్నంలో ఆఫీస్కు పోవాలంటేనే పగటిలే కండ్లు చీకట్లు కమ్ముకొని సుక్కలు అవుపడుతుంటాయి ట్రాఫిక్ చేయబట్టి. అంబులెన్స్లలో పోయే పేషెంట్ల ప్రాణాలు కూడా తీసినాయి. ఇక పరీక్షలు ఉన్నప్పుడు జర్రంత ఆలస్యమైతే అంతే సంగతులు. పాపం ఎంతో మంది పరీక్షలు రాసేటోళ్ళు అయితే ఆగమైరు ట్రాఫిక్ చేయబట్టి. అగో గట్ల కావద్దని పరీక్షకు పోవుడు ఆలస్యమవుతుందని గా మహారాష్ట్ర స్టూడెంట్ ఎసోంటి కిరాక్ ఐడియా వేసిండో చూస్తే పరిశాన్ అవుతారేమో.
శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలని ఏ మహానుభావుడు అన్నాడో గాని నిజంగా నిజమే. సిటీలలో ట్రాఫిక్ సమస్యకు ఖతర్నాక్ ఉపాయం కనిపెట్టిండు గీ మహారాష్ట్ర సతారా జిల్లాలుండే సమర్థ్ మహాగండే అనే స్టూడెంటు. పరీక్ష కేంద్రానికి చేరుకునే టైం తక్కువ ఉందని పారాగ్లైడింగ్ చేసుకుంటూ పోయిండు ఇట్లా. సతారా జిల్లా పసరణిలో ఉండే ఈ స్టూడెంటు ఇంటర్ పరీక్షకు ఇంకో పదిహేను ఇరవై నిమిషాలే ఉందని చూసి బస్సులను ఆటోలను బండి మీదన పోతే అందుకుండు కష్టమని డిసైడ్ అయ్యిండు. వెంటనే దగ్గర పంటున్న Panchgani G P adventures coach Govind యహవాలా అనే ఆయనకు ఫోన్ కొట్టి సార్ సార్ ఇది పరిస్థితి అని చెప్పగానే చలో బ్యాగ్ వేసుకుని వచ్చేసేయ్ అని చెప్పి మనోని పారాచూట్ ఎక్కిస్తే చూస్తుండగానే మహాబలేశ్వర్లో ఉన్న పరీక్ష కేంద్రం దగ్గర దిగిండు.
పిల్లగాడిట్లా పారాగ్లైడింగ్ చేసుకుంటా పరీక్ష కేంద్రం కాడ దిగంగానే ఊరిని వీడేంద్రో మొగుల మీదకెళ్ళి ఊసిపట్టట్టే దిగిండు అని చూసిన వాళ్ళంతా షాక్ అయ్యారట. ఆడికెళ్ళి ఈడికి ఆరేడు నిమిషాలే పట్టిందట. మంచిగుందిలే పిల్లగాని ఐడియా. అర్జెంటు పనుల మీద పోయేటోళ్ళందరికీ గిసంటి పారాగ్లైడింగో డ్రోన్ ఫ్లయింగో చేసుకుంటూ పోయే ఛాన్స్ ఉంటే బాగుండు, ఈ ట్రాఫిక్ తిప్పలన్నీ తప్పుతుండే అనుకుంటున్నారట చూసిన వాళ్ళంతా.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.